ఇండస్ట్రీలోకి హీరో హీరోయిన్లుగా అడుగుపెట్టి వరుస సినిమాల్లో నటించి భార్యాభర్తలుగా మారిన హీరో హీరోయిన్ల జంటలోకే వస్తారు వితికా శేరు మరియు వరుణ్ సందేశ్లు. ఇద్దరు హీరో హీరోయిన్లుగా అడుగుపెట్టి పలు సినిమాలలో నటించి మంచి గుర్తింపు సంపాదించుకున్న వాళ్లే. ఇక ఆ తర్వాత భార్యాభర్తలుగా మారిన నేపథ్యం. అలాంటి వితికా శేరు ఈ మధ్య కాలంలో వెండితెర మీద కనిపించకపోయినప్పటికీ సోషల్ మీడియా ఇన్ఫ్లుయెన్సర్గా సొంత యూట్యూబ్ ఛానల్తో మంచి పాపులారిటీని, ఫ్యాన్ ఫాలోయింగ్ని సంపాదించుకుందని చెప్పాలి. అలాంటి ఆమె ఈ మధ్య కాలంలో తన వ్యక్తిగత జీవితానికి సంబంధించిన విషయాన్ని ఓ పోడ్కాస్ట్ ద్వారా ఇంటర్వ్యూలో వెలుగులోకి తీసుకురావడం ఇప్పుడు అందరినీ షాక్కి గురిచేస్తోంది. మరీ ముఖ్యంగా తాను మాట్లాడుతూ ఎప్పుడూ తన వ్యక్తిగత జీవితానికి సంబంధించిన విషయాల్లో ముఖ్యంగా పెళ్ళై ఇన్నాళ్ళు అవుతున్నా ఇంకా పిల్లలు కలగట్లేదన్న ప్రశ్న నన్ను ప్రతి ఒక్కళ్ళు అడుగుతూనే ఉంటారు. దానికి గల కారణం ఏంటో తెలుసా అంటూ తాను ఎమోషనల్ అవుతూ షేర్ చేసిన విషయం నెట్టింట్లో ఆసక్తికరంగా మారింది. ఇక వితికా శేరు చెప్పుకొస్తూ తాను ఒక అతి సాధారణ మధ్యతరగతి కుటుంబం నుంచి వచ్చానని, చిన్నప్పటి నుంచి తన తల్లి సింగిల్ పేరెంట్ అవడంతో తనని తన చెల్లెల్ని పెంచడానికి ఎంతో కష్టపడిందని, ఇక దానివల్లనే తాను కూడా చైల్డ్ ఆర్టిస్ట్గా బుల్లితెర రంగంలోకి అడుగుపెట్టి ఆ తర్వాత పలు సినిమాల్లో కూడా నటించడం, ఆ విధంగానే హీరోయిన్గా నటించే అవకాశాన్ని దక్కించుకున్నాను అని చెప్పుకొచ్చింది. ఇక హీరోయిన్గా రాణిస్తున్న నేపథ్యంలోనే వరుణ్ సందేశ్తో ప్రేమలో పడి పెళ్లి చేసుకున్న తర్వాత వరుణ్ తల్లిదండ్రులు ఇద్దరు అమెరికాలోనే సెటిల్ అవ్వడంతో మేము కూడా పెళ్లి తర్వాత అమెరికాలో సెటిల్ అవ్వాలనుకున్నాం. కానీ నాకు అమ్మను వదిలిపె అమ్మను చెల్లిని వదిలిపెట్టి ఉండలేక వరుణ్ నా కోసం ఇండియాలోనే సెటిల్ అవ్వడం జరిగింది. అయితే మేము అమెరికాలో ఉంటున్న సమయంలోనే నేను ప్రెగ్నెంట్ అని తెలిసింది. నిజానికి నాకు పిల్లలంటే చాలా ఇష్టం. ఎంత ఇష్టం అంటే నాకు పదకొండేళ్ళు ఉన్నప్పటి నుంచే నేను చిన్నపిల్లల్ని వాళ్ళ దగ్గరుండి స్నానం చేయిస్తూ వాళ్ళని చాలా జాగ్రత్తగా ఎంతో ప్రేమగా చూసుకునేదాన్ని. అంత ప్రేమ నాకు పిల్లలంటే. అలాంటి నేను సడన్గా ప్రెగ్నెంట్ అవ్వడం, అలాంటి నాకు పిల్లలు కలగలేదు అంటే దాని వెనుక ఉన్న కారణం ఏంటో అలా అయితే అలాంటి నాకు నా జీవితంలో అమెరికాలో ఉన్నప్పుడు జరిగిన ఆ సంఘటన నన్ను ఇంతకాలం పాటు పిల్లలు కలగకుండా దూరం చేసింది అంటూ ఎంతో ఎమోషనల్ అవుతూ అమెరికాలో ఉన్నప్పుడు ఏం జరిగిందో అన్న విషయాన్ని వెలుగులోకి తీసుకొచ్చింది. తన పుట్టినరోజు అయిన నెక్స్ట్ డేనే తనకి పీరియడ్స్ రాకపోవడంతో అనుమానంతో అమెరికాలో తన ఫ్యామిలీ డాక్టర్ దగ్గరికి చెకప్కి వెళ్తే ప్రెగ్నెంట్ అని చెప్పారట. తాను ఎంతో హ్యాపీ, ముఖ్యంగా వరుణ్ ఇంకా హ్యాపీగా ఫీల్ అయ్యాడట. అయితే కొంతకాలానికి ఏం జరిగిందో ఏమో తెలియదు కానీ సడన్గా నాకు కడుపులో నొప్పి రావడం, అబార్షన్ అవ్వడం జరిగింది. ఇక అమెరికాలో ఉన్నప్పుడే అబార్షన్ అవ్వడంతో అక్కడ ఉండలేక బాధతో ఇండియాకి వచ్చేసాము.
ఇండియాకు వచ్చిన రెండు నెలల వరకు కూడా నాకు పీరియడ్స్ రాకపోవడంతో మళ్ళీ మేము ఇండియాలోనే మా ఫ్యామిలీ డాక్టర్ దగ్గరికి వెళ్తే నేను టూ మంత్స్ ప్రెగ్నెంట్ అని చెప్పారు. అప్పుడు మేమందరము ఆశ్చర్యానికి గురయ్యాం. పైగా నేను చెప్పాను, నేను అమెరికాలో ఉన్నప్పుడే అక్కడ సడన్గా నాకు అబార్షన్ అయిందని, నాకు ఇప్పుడు ప్రెగ్నెన్సీ లేదని చెప్తే డాక్టర్లు మళ్ళీ నాకు స్కాన్ చేసి టెస్ట్లన్నీ చేసి అబార్షన్ అయినప్పుడు బేబీలోని కొన్ని పార్ట్స్ ఇన్గ్రోన్గా నా యూట్రస్లోనే ఉండిపోయాయి, అందువల్లే నువ్వు ఇంకా పీరియడ్స్ రావట్లేదని ప్రెగ్నెన్సీ టెస్ట్ పాజిటివ్ వచ్చిందని చెప్పారు. ఇక అదంతా క్లీన్ చేయాలని, లేకపోతే ఇన్ఫెక్షన్ వస్తుందని చెప్పడంతో ఇక అప్పుడు నేను పడ్డ బాధ వర్ణనాతీతం. ఆ పడ్డ కష్టం నరకయాత్ర ఎవరికీ రాకూడదనుకున్నాను. ఆ తర్వాత ఎన్నో టెస్టులు చేయించడం, లాప్రోస్కోపిక్ అలా క్రిటికల్ ఎన్నో సర్జరీస్ కూడా చేయించుకొని మొత్తానికి నా యూట్రస్నంతా క్లీన్ చేయడం జరిగింది. అలా నా బేబీ పొట్టలో ఉన్నప్పుడే పోయింది. ఇక ఆ బాధని మర్చిపోవడానికి నాకు చాలా టైం పట్టింది. నేను ఒక రకంగా డిప్రెషన్కే గురయ్యానని చెప్పాలి. అలాంటి సమయంలోనే బిగ్ బాస్లో నటించే అవకాశం రావడంతో అది మాకు ఒక చేంజ్ ఓవర్గా ఉంటుంది అనుకొని నేను వరుణ్ ఇద్దరం బిగ్ బాస్లోకి అడుగుపెట్టాం. ఇక ఆ సమయంలోనే మేము ఫైనాన్షియల్గా కూడా కొన్ని ఇబ్బందులు పడుతూ ఉండడం, బిగ్ బాస్ హౌస్ తర్వాత సరిగ్గా అలాంటి సమయంలోనే ఇటు లాక్డౌన్లో ఏం చేయాలో అర్థం కాని సమయంలోనే ఇక సొంత యూట్యూబ్ ఛానల్ని స్టార్ట్ చేసుకొని ఓ సోషల్ మీడియా ఇన్ఫ్లుయెన్సర్గా రాణిస్తున్నాను అంటూ తన జీవితంలో ఏది తాను అనుకున్నది అనుకున్నట్టుగా జరగలేదని, సినిమాల్లోకి రావాలని ఎప్పుడూ ఊహించలేదు, కానీ వచ్చాను. అలాగే నేను ప్రేమించి పెళ్లి చేసుకుంటాను అని అనుకోలేదు, కానీ పెళ్లి చేసుకున్నాను. కానీ నాకు మాత్రం చిన్నప్పటి నుంచి పిల్లలంటే ఎంతో ప్రేమ. ఎంత ప్రేమ అంటే పిల్లలు ఎక్కడ కనపడినా ముద్దు చేస్తూ వాళ్ళని దగ్గరుండి చూసుకుంటాను. అలాంటి నాకు నా కొడుకో కూతురో పుడితే ఇంకా ఎలా చూసుకుంటానో ఒక్కసారి ఊహించండి. నా లోకమే వాళ్ళుగా బ్రతుకుతాను. అలాంటి నాకు పిల్లలు కలక్కపోవడం వెనుక అసలు కారణం అదే. కానీ నేను వరుణ్ సందేశ్ మేమిద్దరము మెంటల్గా ఫిజికల్గా ఇప్పుడు చాలా స్ట్రాంగ్, సైకలాజికల్గా మా ఇద్దరి మధ్య విడదీయరాని అనుబంధం. ఇప్పుడు మేము పిల్లల్ని కనడానికి రెడీగా ఉన్నాము. నిజానికి నేను ఎప్పుడో రెడీ, ఆ దేవుడు వరమిస్తే తీసుకోకుండా ఉంటానా అంటూ తనకి పిల్లలు ఇంతకాలమైనా కలక్కపోవడం వెనక అమెరికాలో జరిగిన ఆ సంఘటన అంటూ ఎంతో ఎమోషనల్ అవుతూ ఆవిడ షేర్ చేసిన ఈ విషయం ఇప్పుడు నెట్టింట్లో తెగ వైరల్ అవుతుంది.
లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. మరిన్ని వీడియోస్ కోసం పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని నొక్కడం మాత్రం మర్చిపోకండి.